ఏంద్రాడు ఎప్పుడు చూసినా ఏడా ఉన్నాడు వీడు?
ఆ?
నేను రెండు రోజులు మూడు రోజుల నుంచి సాగు కర్ర కర్ర కొత్తున్నా కూడా చూస్తున్నా కూడా ఏడా ఉన్నాడు.
ఏమైంది కొంచెం ఒకసారి కనుక్కుందాం రా, పదవరా.
పదరా.
ఏమైందిరే నీకు? ఎప్పుడు చూసినా ఇలాగ బాధపడుతున్నావే?
ఏంద్రా పది రోజుల నుంచి వస్తా ఉన్నావు, చూస్తున్నా కూడా ఏడో కూర్చుని ఉన్నావు.
ఏమి లేదురా నా బాధ నాది.
ఏ
ఏంది పది రోజుల నుంచి ఉంటున్నాడా?
పది రోజులు ఏంద్రా నేను ఎప్పుడు చూసినా సాగు కర్ర వస్తుంటే ఏడో కూర్చుని ఉన్నాడు.
ఏమి లేదురా, డబ్బులు ఎంత సంపాదించినా నాకేం మిగలట్లేదురా, అందుకేరా బాధపడుతున్నాను. డబ్బులు మిగలాలంటే ఏం చేయాలరా?
దేనికోసం అంటే నువ్వు బాధపడుతుందా? నువ్వు రారా, మనవాడున్నాడు, దానికి సొల్యూషన్ చెప్తాడు.
అయితే పదరా.
నువ్వు దిగులేం పడొద్దు, మనవాడి దగ్గరికి వెళ్తే మొత్తం సొల్యూషన్ ఇస్తాడు.
సరిపద సరిపద పద.
మంచి ప్లాన్ మనిషి. ఆ అతను కట్టలు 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 సంపాదిస్తున్నాడు.
ఓరి నాయన,
ఆగురా, నీకు అదృష్టం కలిసి వచ్చింది, తేడగా వచ్చేసాడు ఆయనే.
ఆయనేనా? సరిపద పద. ఓ అన్న, ఆగు, ఆగు.
మావా ఆగు.
ఏంద్రా ఏంట్రా పిలిచారు?
ఏం లేదు మావా, మనవాడు కొంచెం బాధ ఉందంట, అదేదో చెప్తాడు కొంచెం సొల్యూషన్ అంటే చెప్పు కొంచెం.
ఏం బావద వచ్చింది నీకు చెప్పు.
సంపాదించిన డబ్బులు మిగలట్లేదు, ఏం చేయాలా?
ఏం చేయాలంటావా? నాలా చెయ్యరు కట్టుకుని కూర్చోవాలరా.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఏందిరా చెయ్యి కట్టుకోవాలంట? నీకు డబ్బులే కదరా కావాల్సింది, ఇప్పుడు దూకింది కాకుండా కొంచెం పైకి ఎక్కి దూకడమే.
నీ డబ్బులు వద్దు, మొట్ట వద్దు, పోరా.
ఒరేయ్.